बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय।
అన్న, కొంచెం.
అన్న, గ్రాబర్లకు కొంచెం అటు ఉండకూడదు, కొంచెం ఇటు దగ్గర.
సీనన్న.
చిన్న ఇటు రా. అదే ఉంటాడు, చెప్పట్లేదు. చలో.
అన్న, మనం కొంచెం వెనుక పోదాం. మనం వెనుక పోదాం. మనం పోతేనే వాళ్ళు జరుగుతారు, లేకపోతే మళ్ళీ ఇబ్బంది. అటు వెళ్ళండి.
జై బోలో స్వతంత్ర భారత్ కే.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम।
75వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజానీకానికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. స్వతంత్రం సిద్ధించిన తర్వాత అనేక మార్పులు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినప్పటికీ కూడా ఈనాటికి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కొంత పేదరికం, మరీ ముఖ్యంగా దళిత జాతి ఇంకా పేదరికంలో మగ్గిపోతూ ఉంది. రాబోయే కాలంలో దేశ సంపద, దేశం సుసంపన్నమై ఆ పేదలకి ఆకలి తీర్చేదిగా, ఆ పేద ప్రజల బతుకుల్లో వెలుగు నింపేదిగా ముందుకు పోవాలని, ముందుకు సాగాలని, ఈ దేశం మరింత సమైక్యంగా దేశభక్తితో అందరూ చల్లగా జీవించేటువంటి భాగ్యం కలిగేటట్టుగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను.